గూడూరు పట్టణంలోని సనత్ నగర్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, బీజేపీ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ మాట్లాడుతూ దురదృష్టవశాత్తు ఇటీవల చిల్లకూరు మండలంలో నాంచారంపేట, ముత్యాలపాడు గ్రామాలలోని రెండు గ్రూపుల తగాదాలలో ఒక యువకుడు ప్రాణం కోల్పోయిన విషయం తెలిసిందే. ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని అన్నారు. అయితే ఈ సంఘటనతో సంబంధం లేని జెడ్పీటీసీ మన్నెం సీనయ్య అరెస్టు అవ్వడం చాలా బాధాకరం అన్నారు. సీనయ్య భార్య మరియు కుటుంబ సభ్యులను వెంట తీసుకుని ఎస్పీని కలవడం జరిగిందని, ఎస్పీ కూడా వెంటనే స్పందించి సీనయ్య కుటుంబ సభ్యుల దగ్గర వివరాలు సేకరించారని, ఆయన కూడా చట్టబద్ధంగా తగిన న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారన్నారు. స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కి కూడా వాస్తవాలు తెలియజేశామని, ఎమ్మెల్యే కూడా వెంటనే సానుకూలంగా స్పందించి ఎస్పీతో మాట్లాడారన్నారు. ఈ సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులకు జరిగిన సంఘటన పూర్తి విచారణ చేసి సంబంధం లేని మన్నెం సీనయ్యను విడుదలయ్యేందుకు మార్గం సుగమం చేయాలని ఆయన కోరారు. అలాగే భవిష్యత్తులో ఇలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా పీస్ కమిటీ ఏర్పాటు చేయాలని పోలీసులను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దుగ్గన వినీష్ యాదవ్, వంక రమణయ్య, తూపిలి లక్ష్మి, సయ్యద్ మదర్, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
చిల్లకూరు మండలంలో నాంచారమ్మపేట గ్రామంలో దురదృష్టకరమైన విషయం జరిగింది. ఒకరు ప్రాణం కోల్పోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ నాంచారంపేటలో చాలా కాలంగా ఇద్దరు గ్రూపుల మధ్యన కలహాలు జరుగుతూ ఉన్నాయి. నేను చాలాసార్లు వారిని మందలించడం జరిగింది. వద్దు, వాతావరణం మంచి వాతావరణం తీసుకురమ్మని చెప్పి అప్పుడున్న డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, అందరి నాయకులు కూడా చెప్పడం జరిగింది. ఈ దురదృష్టకరమైన విషయంలో మన్నెం సీనయ్య అన్నది ఒక జడ్పీటీసీగా ఉన్నారు, బాధ్యతలో ఉన్నారు. ఏ తప్పు చేయలేదని చెప్పి పదే పదే ఆయన చెప్తున్నారు, ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్నారు. వారి సతీమణి అయితే అసలు కలహాలకే పోవటం లేదు, ఆ రోజు నాకు ఏ సంబంధం లేదు అని చెప్పి ఇంట్లో ఉన్నానని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఎమ్మెల్యే గారిని కోరిన తర్వాత వారు కూడా ఎస్పీ గారికి చెప్పేసి విచారణ తొందరగా చేసి న్యాయం చేయమని చెప్పి వారు కోరడం జరిగింది. మేము కూడా ఎస్పీ గారిని కలిసి ఈ విధంగా మా నాయకులతో అందరం కూడా వెళ్ళి కుటుంబ సభ్యులతో వెళ్ళి కోరడం జరిగింది. న్యాయం చేయించండి, చాలా రోజులు అయిపోతుంది, ఒక చిన్న బిడ్డ ఉన్నాడు, చాలా బాధపడిపోతున్నాడు, ఏడుస్తున్నాడు, భార్య కూడా చాలా బాధపడుతుంది, అతనికి మంచి పేరున్నది, ఈ విధంగా చేస్తే కుటుంబం కుటుంబంకు చెడ్డ పేరు వస్తుందని కూడా మేము చెప్పడం జరిగింది. వారు కూడా సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కనుక ఇప్పుడు మేము కోరేది ఏమిటంటే, పోలీసులను చేతులు జోడించి ఏం కోరుతున్నామంటే తొందరగా విచారణ పూర్తి చేసి ఆయనకి తగు న్యాయం చేసి జైల్లో నుంచి బయటకు వచ్చేటట్టుగా సహకరించమని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే అధికారులను, స్థానిక నాయకులను కూడా మేము కోరేది ఏమిటంటే మళ్ళా ఎలాంటి సమస్యలు లేకోకుండా, ఇంకా కక్షలు పెరగకోకుండా, ఆ ద్వేషాలు ఉండకోకుండా ఒక పీస్ కమిటీ పెట్టించి వాళ్ళిద్దరి దగ్గర కూడా ఒక కమిట్మెంట్ తీసుకుని ఇంకా మేము ఇది చెయ్యము అని చెప్పేసి తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. తర్వాత ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ సభ్యులు కూడా మేము పూర్తిగా మనస్ఫూర్తిగా సంతాపం తెలియజేస్తున్నాము. ఇలాంటి సమస్యలు మళ్ళీ ఉండకూడదు, ఈ ద్వేషంతో కూడిన సమస్యలు ఉండకూడదని చెప్పి చర్యలు ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసులు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము.